భారతీయ జనతా పార్టీ ఎనిమిది నుండి తొమ్మిది స్థానాలను కైవసం చేసుకుపోతా ఉంది. అలాగే ఎంఐఎం కేవలం కేవలం పోటీ చేసింది ఒక స్థానం అయినప్పటికీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మాధవీలతతో తీవ్రమైనటువంటి పోటీ ఉన్నప్పటికీ ఎంఐఎం మరొక ఒక స్థానం గెలవబోతా ఉంది. గతంలో ముప్పై తొమ్మిది అసెంబ్లీ స్థానాలు సాధించి అంతకుముందు రెండు వేల పంతొమ్మిది పార్లమెంటు ఎన్నికల్లో ఎనిమిది పార్లమెంటు స్థానాలు సాధించినటువంటి టీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు సున్నా స్థానాలకు పరిమితం కాబోతా ఉంది. ఒక్క స్థానం కూడా ఈ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీకి వచ్చే పరిస్థితి లేదు. సాక్షాత్తు Telangana రాష్ట్ర సమితి అధ్యక్షుడు కేసీఆర్ గారు, సీనియర్ నాయకులు హరీష్ రావు గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మెదక్ పార్లమెంటు కూడా ఈరోజు టీఆర్ఎస్ పార్టీ పొందలేనటువంటి పరిస్థితి. గడిచిన